జగన్మోహన్ రెడ్డి గారు దారుణంగా ఫెయిల్ అయ్యారు. దీన్ని బట్టి నేను గతంలో చెప్పిన సర్వేలు ఎంతవరకు నిజం అన్నది మీకు అర్థమైపోయి ఉంటుంది. తుక్కు తుక్కుగా ఈ కూటమి ముందు ఆయన దారుణ పరాజయాన్ని, దారుణ పరాభవాన్ని కట్టబెట్టబోతున్నారు ప్రజలు అని అనటంలో ఎటువంటి సందేహము వలదు. ఇది మన ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ చరిత్ర. ఎందుకంటే అసలు ఎందుకు వేస్తారండి ఓట్లు? అసలు ఈయన ఏం చేశాడని చెప్పింది ఏదీ చేయలేదు. సరే, అవి మనం గతంలో డైలీ రెగ్యులర్గా చెప్పుకుంటున్నాం కాబట్టి మళ్ళీ మళ్ళీ వాటిని నేను ఏకరవు పెట్టను. కానీ మీ అందరికీ తెలిసిందే, అసలు ఆయన చెప్పింది ఏది చేయలేదు కనుక వారికి ఈ ర్యాంకింగ్ వచ్చింది. ప్రజల్లో ఇంత దారుణంగా వారి రేటింగ్ పడిపోయింది అంటానికి ఈ ఒక్క నిదర్శనం చాలు. ఇంకే ఏదో అయిపోయాక కూడా ఇలా చెప్పాడు అలా చెప్పాడు అని చెప్పి వాళ్ళు దొంగ లీకులు ఎన్ని ఇచ్చుకున్నా ఐప్యాక్తో సహా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని ప్యాక్ చేసి పంపేయడానికి ప్రజలు సిద్ధం సిద్ధం అని మనం చెప్పుకోవచ్చు. ఇక మొన్న జరిగిన ఆ సిద్ధం సభ మరి వాళ్ళ పేపర్లో కూడా అసలు దాని మీద సాక్షిలో రిపోర్ట్లు రాసుకున్నారు. ఏంటంటే అసలు ఎప్పుడో పుచ్చలపల్లి సుందరయ్య గారి టైంలో ఒక మీటింగ్ అయింది, దానికన్నా ఎక్కువ వచ్చారు. రెండు వందల యాభై ఎకరాల్లో మీటింగు, పట్టుమని రెండు లక్షల మంది కూడా లేరు. ఏది ఎక్కువలో ఎక్కువ లెక్క పెట్టుకుంటే రెండు లక్షల మంది కూడా లేరు. యాభై రెండు అసెంబ్లీల్లో అసెంబ్లీకి కనీసం ఐదు వేల మంది కూడా రాలా. అంత మొబిలైజ్ చేసి అంత ఖర్చు పెట్టి ఎంత చేసినా కూడా రాలా. కానీ ఇక్కడ కబుర్లు చూస్తే అసలు ఆ జనాలు మైమర్చిపోయారు. చాలామంది సభాస్థలికి చేరుకోలేక అసలు సెల్ ఫోన్లోనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం విని మురిసిపోయారట. చెప్పారా నీకు, మేమంతా సెల్ ఫోన్లో చూసి మురిసిపోతున్నామని? అక్కడికి వెళ్ళటం ఇష్టం లేక ఇచ్చిన మందు బస్సులో కూర్చుని తాగేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళందరినీ కూడా మరి మీ అకౌంట్లో రాసేసి వాళ్ళు సెల్ ఫోన్లో చూసి మురిసిపోవడానికి ఇక్కడ దాకా రావాలట్రా? వాళ్ళు ఇంట్లో కూర్చుంటే సెల్ ఫోన్లో చూసి మురిసిపోరా? ఇక్కడ దాకా వచ్చేయాలా? బస్సు ఎక్కి మూడు వందల కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఎంత దూరం దూరం రావాలా? కామన్ సెన్స్ లేకుండా మాట్లాడేస్తారు. సో అందరికీ అన్నీ తెలుసు. అంచేత మీరు అరేంజ్ చేసుకున్న మీటింగ్ గురించి మీకు మీరే అలా జబ్బలు చరుచుకుంటూ మీ సొంత పేపర్లో, అఫ్కోర్స్ మీది కాదని చెప్తారనుకోండి, మీ పేపర్ టీవీ లేవు కదా, కానీ మీ పేపర్లో మీరు అమ్ముకుంటున్న ప్రజల సొమ్ముని స్వాహా చేస్తూ మీరు అమ్ముకుంటున్న మీ పేపర్లో మీరు రాసుకున్నది తప్పు అని అందరికీ తెలుసు.